అటువంటి ఉద్యమం ఉవ్వెత్తున కొనసాగుతూ ఉంటే ఏ రకంగా ఆనాడు అధికారంలో ఉన్నటువంటి మరి ప్రభుత్వం వ్యవహరించిందో, దాదాపు 1200 మంది అమరులైనారు. 1200 మంది ప్రాణాల బలిదానాలు, ఆ బలిదానాల పునాదులు ఏర్పడ్డ రాష్ట్రం తెలంగాణ అయితే, ఆనాడు ఉద్యమం సందర్భంలో ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి పాత్ర ఏమిటో, వారు ఆనాడు ఇదే సోనియా గాంధీని బలిదేవతగా అభివర్ణించినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈనాడు అధికారాన్ని చేపట్టగానే, ముఖ్యమంత్రి పదవి ఇవాళ బాధ్యతలు చేపట్టగానే ఇవాళ సోనియా గాంధీ మరి ఏ రకంగా ఇవాళ ఆ బలిదేవత ఇవాళ రేవంత్ రెడ్డి గారు భక్తుడిగా మారినాడంటే ఇది మీది అవకాశవాద రాజకీయం కాదని అడుగుతున్నాను. ఇవాళ ఆనాడు 1969లో 370 మందికి ప్రాణాలకు బాధ్యులైనటువంటి కాంగ్రెస్ పార్టీ మలిదశ ఉద్యమంలో 1200 మంది చనిపోతే గాని, ఆహుతులైతే గాని, ఆత్మహత్యలు చేసుకుంటే గాని మీకు మనస్సు రానటువంటి మరి కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ మొదటగా అసలు ఈ తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పి ఈ ఆవిర్భావ దినోత్సవాల్లో పాల్గొనాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ ఆవిర్భావ దినోత్సవాలను 10 సంవత్సరాల పండుగను కేవలం ఇవాళ ఒక రాజకీయ పార్టీ యొక్క వ్యవహారంగా, అధికార పార్టీ పండుగ జరుపుకుంటూ ఉద్యమకారులను, ఆ ఉద్యమంలో బలిదానమైన కుటుంబాలను విస్మరించి ఏ రకంగా ఇవాళ అధికారులు తూలుతున్నారో ఇవాళ ప్రజలు గమనిస్తా ఉన్నారు. అధికారంలో రాకపూర్వం ఏ రకంగా ఆనాడు కేసీఆర్ గారు, బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా, టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఉద్యమకారులను విస్మరించి కళాకారులను లేదా సాహితీవేత్తలను, కవులను, ఉద్యోగులను, విద్యార్థులను విస్మరించి 1200 మంది ఆ రోజు బలిదానం అయితే మీకు లెక్కలు దొరకలేదు. కేవలం 585 మంది మాత్రమే గుర్తించి వాళ్ళకు మాత్రమే మరి ఆనాటి కేసీఆర్ ప్రభుత్వము ఏ రకంగా ఆ రోజు వాళ్ళకు మాత్రమే మీరు ఉద్యోగం కానీ గౌరవం కానీ కల్పించారు. ఇవాళ ఈ ప్రస్తుత ముఖ్యమంత్రి గారికి ఒక ముఖ్య సలహాదారుడుగా విరుస్తుండే కోదండరాం గారు కూడా ఇవాళ నువ్వు ఒకసారి ఆత్మవిమర్శనం చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకు ఇవాళ మనసు చంపుకొని వాళ్ళ కోదండరాం గారు ఆనాడు ఏ రకంగా 1200 మందితో ఒక పుస్తకాన్ని ప్రచురించి జేఏసీ అధ్యక్షునిగా ఆనాడు భారతీయ జనతా పార్టీ భేషజాలకు పోకుండా మరి కాంగ్రెస్ కొన్ని వర్గాలు ఆ జేఏసీలో భాగస్వామ్యం అయినప్పటికీ తెలంగాణ ప్రజల యొక్క అవసరాల దృష్ట్యా, తెలంగాణ ప్రజల ప్రయోజనాల దృష్ట్యా ఈ రాష్ట్రం ఏర్పడాలని చెప్పి ఏ రకంగా జేఏసీలో కలిసి పనిచేశామో, జేఏసీలో భాగస్వామ్యం అయినామో, ఆనాడు పార్టీలను పక్కన పెట్టి, జెండాలను పక్కన పెట్టి ఒకే జెండా తెలంగాణ సిద్ధించడమే లక్ష్యంగా ఆ రోజు బీజేపీ ఒక ఉదాత్తమైన నిర్ణయం తీసుకొని ముందుకు పోతే ఢిల్లీలో లేదా తెలంగాణ వ్యాప్తంగా కూడా ప్రముఖమైన పాత్ర పోషించినటువంటి విషయాన్ని కోదండరాం గారు కూడా విస్మరించి కనీసం ఇవాళ ఆ ఉత్సవాల్లో, ఆవిర్భావోత్సవ పండుగల్లో బీజేపీని భాగస్వామ్యం చేయకపోవడం అంటే ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మొత్తం తెలంగాణ సమాజం ఇవాళ మిమ్మల్ని గమనిస్తూ ఉన్నది. మీ యొక్క అవకాశవాద రాజకీయం ఇవాళ కోదండరాం గారు కూడా ప్రశ్నించకపోవడం, పైపెచ్చు ఆనాడు 1200 మంది సూచి తయారు చేసి నిలదీసిన నీవు మరి రేవంత్ రెడ్డి గారు అధికారులకు వచ్చి 6 మాసాలు అవుతున్నది, ఎందుకు మిగతా వాళ్ళను మీరు గుర్తించి గౌరవించకపోవడం? ఏ ఉద్యమకారుల వల్లనైతే ఇవాళ మీరు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వాళ్ళు తూలుతూ ఉన్నారో ఆనాడు కేసీఆర్, బీఆర్ఎస్, టీఆర్ఎస్ పార్టీ చేసిన తప్పిదాలనే నువ్వు కొనసాగిస్తూ పైపెచ్చు మీ మేనిఫెస్టోలో ఎన్నికల సమయంలో చెప్పావు గృహజ్యోతి పేరు మీద ఆనాడు కేసీఆర్ విస్మరించినటువంటి మిగతా 600 పై చిలుకు వాళ్ళను గుర్తిస్తామని, గృహజ్యోతి పేరు మీద వారికి అనేకమైనటువంటి సదుపాయాలు కల్పిస్తామని, ఇవాళ కనీసం 2 పూటల తిండికి నోచుకోకుండా అనేకమైనటువంటి ఆరోగ్య సమస్యలతో లేదా ఆనాడు లాఠీ చార్జీలకు, తూటాలకు ఇప్పటి కూడా సజీవ సాక్షులకు కొనసాగుతున్న వాళ్ళ పట్ల ఆ కవులైతేమి, కళాకారులైతేమి, సాహితీవేత్తలైతేమి వాళ్ళందరూ కూడా విస్మరించి ఏ రకంగా ఇవాళ నువ్వు 6 మాసాలుగా కేవలం ఓట్ల వేటలో ప్రజలు మభ్యపెట్టే రీతిలో ఉచితాలు, గ్యారంటీల పేరు మీద ఓట్లు దండుకునే కార్యక్రమే తప్పితే ఈ యొక్క ఆ బలిదానాలు బాధ్యులైనటువంటి వారికి గుర్తించి గౌరవించేటువంటి లేకు. ఇవాళ పైపెచ్చు.